హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? కొత్త వీడియోలకు స్వాగతం. ఈరోజు అయితే మన పలమనేరులో అయితే ఫుల్గా మంచు అయితే వచ్చింది గైస్. ఒకసారి చూడండి మీరు కూడా ఎలా ఉందో. పైన పై చూస్తాము మంచు ఎలా ఉందో. ఏం కనపడలేదు గైస్. పోదండి దీనిపైన పోయి ఇంకా పైన నుంచి చూస్తాము ఎలా ఉందో మన Palamaner. ఏం లేదు గైస్, ఫుల్ మంచు. ఇల్లులు కూడా కనపడలేదు గైస్. మినీ ఊటీ మారైపోయింది గైస్ ఇది. ఎవరైనా బయట వస్తే కంపల్సరీగా స్వెటర్, క్యాప్ అయితే వేసుకోండి గైస్. చిన్నపిల్లలు కూడా వేసుకోవాలా, ఎందుకంటే మంచు అయితే చాలా భయంకరంగా ఉంది. మళ్ళీ ఫీవర్, హెడేక్ వస్తుంది. అండి హైవేలో చూస్తాము, హైవే దగ్గర పోయి చూస్తాము, అక్కడ ఎలా ఉందో చూస్తాము పోయి. హైవేకి అయితే వచ్చేసినాము. ఒకసారి చూడండి మంచు ఎలా ఉందో హైవేలో.
హైవేలో ఎవరైనా బండ్లు వేసుకుని వస్తే చాలా జాగ్రత్తగా రండి గైస్. ఎందుకురా అంటే రోడ్లో కూడా మంచు ఫుల్ ఉంది. హోప్ గైస్ ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చింది. అప్పుడైతే లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాం.